అండి నమస్తే అందరికి. మీ ముందుకి అద్భుతమైన ప్రాజెక్టు ఇళ్లకు ఆనుకొని, మన ప్రాజెక్టు ఉన్నదే ఇళ్లకు ఆనుకొని ready to construction HMDA approval మనకి ఎక్సలెంట్ గా డెవలప్ చేస్తున్నటువంటి ప్రాజెక్ట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. కావాలంటే చూడండి, మొత్తం హౌసెస్ ప్రాజెక్ట్ ఆనుకొనే మొత్తం హౌసెస్ అనేవి మనకి ప్రాజెక్ట్ ఆనుకొని అయితే ఉన్నాయన్నమాట. మనకి వెంచర్ చుట్టూ, మనకి ప్రాజెక్ట్ చుట్టూ మనకి కాంపౌండ్ వాల్ అనేది కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మనకి ప్రెసెంట్ అండర్ డెవలప్మెంట్ లో ఉంది. మనకి చాలా అంటే చాలా ప్రైమ్ లొకేషన్ లో ఈ ప్రాజెక్ట్ ఎక్కడ ఉంది ఏంటి అనే విషయాలన్నీ మనం నరేష్ గారిని అడిగి అయితే పూర్తిగా తెలుసుకుందాం. మనతో పాటు మనకి నరేష్ గారు ఉన్నారనమాట. వారిని అడిగి ప్రాజెక్ట్ కి సంబంధించిన అన్ని వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే ఇది కంప్లీట్లీ ప్రమోషన్ వీడియో కావడం వల్ల మీకు సార్ యొక్క నెంబర్ అనేది డైరెక్ట్ వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. మీరు ఎవరికి ఎలాంటి కమిషన్స్ కానీ సర్వీస్ ఛార్జెస్ కానీ ఇవ్వాల్సిన అవసరం లేదు. అలాగే మీరు కనుక ఇదే విధంగా మీ ప్రాపర్టీ ఏదైనా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద ప్రమోషనల్ నెంబర్ ఉంటుంది కాబట్టి ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇక లేట్ చేయకుండా సార్ని అడిగి పూర్తిగా ఈ ప్రాజెక్టు వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి. సార్ నమస్తే సార్, నా పేరు మహేంద్ర అండి.
నమస్తే సార్. నరేష్.
సార్, మేము మీతో పాటు ఇంతకు ముందు మనకి చూసే ప్రాజెక్టుల కన్నా, నేను ఇంతకు ముందు విజిట్ చేసిన ప్రాజెక్టుల కన్నా ఈ ప్రాజెక్ట్ అనేది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది సార్. మనకి ఏంటంటే రెడీ టు కన్స్ట్రక్షన్ అంటే రెడీ టు కన్స్ట్రక్షనే.
అవునండి. యా సార్,
మనకి ఇంటి పక్కకే ప్లాట్ కొనుక్కుంటే ఇల్లు కట్టుకోవచ్చు, అంత మంచి ఏరియాలో మనకి ప్రాజెక్ట్ అనేది తీసుకొచ్చేసారు.
ఇమీడియట్గా కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకో.
మరి ఈ ప్రాజెక్ట్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉంది, దీని యొక్క డెవలప్మెంట్స్ ఏ విధంగా చేస్తున్నారు? ప్రెసెంట్ అయితే మనకి మొత్తం ఖాళీ ల్యాండే ఉంది కాబట్టి దీని డెవలప్మెంట్స్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
అవును.
అలాగే ఈ ఉన్నటువంటి లొకేషన్ గురించి, ప్రైస్ గురించి క్లియర్గా ప్రతి ఒక్క విషయం మన కస్టమర్స్కు మనకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఓకే, సో ఈ ప్రాజెక్టు ఎగ్జాక్ట్ లొకేషన్ చూసుకున్నట్టయితే Shadnagar bus stop నుంచి మనకి జస్ట్ 2 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది.
Okay ఓకే ఓకే
చటాన్పల్లి అనే విలేజ్లో ఉంటుంది. అండ్ అది కాక బెంగళూరు హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది.
ఓకే
మనం చూసుకున్నట్టయితే బెంగళూరు హైవే పక్కలోనే జస్ట్ ఒక 400 మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది.
ఓకే
సో ఈ ప్రాజెక్టు మొత్తం రెసిడెన్షియల్ హౌసెస్ మధ్యలో తీసుకొచ్చాం.
ఓకే
ఎందుకంటే ఇప్పుడున్న క్లయింట్స్ని దృష్టిలో ఉంచుకొని ready for construction కోసం మనం ఈ ప్రాజెక్ట్ని ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది.
okay ఓకే
సో ఇది అండ్ షాద్నగర్ రైల్వే స్టేషన్ కూడా జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంది.
ఓకే
సో ఇక్కడ షాద్నగర్ రైల్వే స్టేషన్ అనేది మనకు ఒక జంక్షన్ అండి.
ఓకే
చాలా ఎక్స్ప్రెసెస్ కానివ్వండి, ఎనీ మోర్ ట్రైన్స్ కానీ ఇక్కడ మనకి అవైలబుల్.
ఓకే
ఇప్పుడు మనకి కాచిగూడ, సికింద్రాబాద్ ఇలాంటి జంక్షన్స్ అన్ని ఎలా ఉన్నాయో సో మనకి ఇక్కడ షాద్ నగర్ లో కూడా రైల్వే స్టేషన్ జంక్షన్ అనేది అలా ఉందన్నమాట.
ఓకే ఓకే
అన్ని స్టాప్స్, అన్ని రైల్స్ అనేవి ఇక్కడ స్టే అవుతాయి అన్నమాట, ఆగుతాయి.
అదే ఒక షాద్ నగర్ అనేది ఒక పెద్ద జంక్షన్ అన్నమాట.
జంక్షన్ అనమాట. యా అండి, అవును.
ఓకే
సో మనకి ఈ ప్రాజెక్టు చాలా ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది.
ఓకే
హైవేకి వెరీ నియర్ ఉంటుంది, షాద్నగర్ టౌన్కి ఆనుకునే ఉంటుంది, అండ్ రైల్వే స్టేషన్కి దగ్గర ఉంటుంది.
ఓకే ఓకే ఓకే.
సో అది కాక ఇండ్ల మధ్యలోనే ఉంటుంది.
ఇది మొత్తం ఎన్ని ఏకర్స్ లో ఈ ప్రాజెక్ట్ అనేది డిజైన్ చేశారు సార్?
సో టోటల్ ఇది 15 ఎకరాస్ ప్రాజెక్టు.
ఓకే
మనము అప్రూవల్స్కి 5 ఎకరాస్ మనకు అప్రూవల్స్ రావడం జరిగింది.
okay
HMDA with RERA approval project ఇది.
ఓకే
సో మిగతా 10 ఎకర్స్లో మనం విల్లా ప్రాజెక్ట్స్ని, అలాగే 5 ఎకర్స్లో ఇంకో 5 ఎకర్స్లో మనము కన్వెన్షన్ హాల్స్ని, ఇలాంటి different కాన్సెప్ట్తోనైతే మనం డిజైన్ చేస్తున్నాం అనమాట.
ఓకే okay okay okay. ఓవరాల్ గా ఈ 15 ఏకర్స్ అనేది 5 ఏకర్స్ ఒకటి రెసిడెన్షియల్ ప్లాట్స్, ఇంకొక 5 ఏకర్స్ villas, ఇంకొక 5 ఏకర్స్ convention halls తోటి ఇట్లా.
Residential plots, villas, yeah, convention halls, ఇలా మొత్తం డిఫరెంట్గా థాట్ చేసి ఆలోచన చేసి ఈ 15 ఎకర్స్ని మనం డిజైన్ చేస్తున్నాం ఇందులో.
ఓకే ఓకే. ఈ విధంగా చేయడం వల్ల చుట్టూ డెవలప్మెంట్స్ ఉన్నా లేకపోయినా ఇక్కడ డెవలప్మెంట్స్ తోటే మనకి గ్రోత్ అనేది కనిపించేస్తుంది.
Yeah yeah yeah
So beautiful planning sir అది.
yeah
మీకు మనం ఉన్న 15 ఏకర్స్ ని కరెక్ట్ గా యూజ్ చేయడం అనమాట. సో ఇప్పుడు ఈ ప్రాజెక్టు ఉన్నటువంటి లొకేషన్ గురించి చెప్పారు, ప్రాజెక్ట్ యొక్క అప్రూవల్స్ గురించి చెప్పారు, దీని యొక్క డెవలప్మెంట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
అవును అవును. సో 100% అండి. ఇది HMDA with RERA approved project కాబట్టి మనం ఇందులో మెయిన్ రోడ్డు 40 ఫీట్ ఇస్తున్నాము, ఇంటర్నల్ 30 ఫీట్ రోడ్ ఇస్తున్నాం, విత్ సీసీ రోడ్స్ ఇస్తున్నాం ఇందులో.
ఓకే ఓకే ఓకే. సీసీ రోడ్లు.
Yeah, exactly CC roads చాలా హెవీ క్వాలిటీతోనైతే మనం సీసీ రోడ్స్ అనేది దీంట్లో డెవలప్ చేస్తున్నాము.
okay. అవును, జనరల్గా అందరూ బీటీ రోడ్సే ప్రొవైడ్ చేస్తారు, మీరు అనేది లైఫ్ రావడం కోసం quality.
అవునవును, మనం సీసీ రోడ్స్ అనేది ఇందులో life, quality and life and మనకి అప్రాక్సిమేట్లీ వేసుకున్న 15-20 ఇయర్స్ వరకు వచ్చే క్వాలిటీతోనైతే మనం సీసీ రోడ్ ఇస్తున్నాం ఇందులో. సో అది కాక ఎవ్రీ ప్లాట్కి tap connection, underground drainage and electrical poles and street lights, so everything is మనము ప్రొవైడ్ చేస్తున్నాం ఇందులో.
డెఫినెట్గా sir. Okay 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 ఓకే
సో ఇందులో మనకు 2 పార్క్స్ కూడా మనం డెవలప్ చేస్తున్నాం.
ఓకే
ఒక పార్క్ వచ్చేసి మనకి ఒక హాఫ్ ఎకర్లో పార్కును డెవలప్ చేస్తున్నాము.
ఓకే
అలాగే మినీ పార్క్ను ఒక 600 స్క్వేర్ యార్డ్స్లో ఒక పార్కును డెవలప్ చేస్తున్నాం.
ఓకే
సోషల్ ఇన్ఫ్రా కోసం కూడా మనం స్పేస్ని ఇవ్వడం జరిగింది.
ఓకే.
అంటే ఫ్యూచర్లో మనం ఏమన్నా రెడీ చేసుకోవాలన్నా సో సోషల్ ఇన్ఫ్రా కోసం కూడా మనం ఒక స్పేస్ అనేది వదిలిపెట్టడం జరిగింది.
Some space అనేది వదిలిపెట్టి చేశారు. దట్ మనకి ఇప్పుడు ప్రెజెంట్ వెంచర్లో అయితే మనకి ప్రెజెంట్ జస్ట్ మార్కింగ్స్ మాత్రమే చేసేసి మంచి లొకేషన్లోనే ఉంది.
అవును
బట్ ప్రెజెంట్ అయితే డెవలప్మెంట్స్ అనేవి మనకి ప్రెజెంట్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి మనకి ఇక్కడ 100% మనకి కంప్లీట్స్ ఏ విధంగా అవుతాయి, ఒక కస్టమర్ తీసుకునే విధంగా ఓకే మన ప్రాజెక్ట్ ఇలా డిజైన్ చేస్తారనే ఒక కాన్సెప్ట్ కోసము మీరు కస్టమర్స్కి ఏ విధంగా చెప్పగలుగుతారు?
అవును, యా సో కరెక్టే అండి. అవును కరెక్టే అండి. సో మీకు కూడా డౌట్ ఉండొచ్చు, మీరు అడిగిన క్వశ్చనే క్లయింట్స్కి కూడా రావచ్చు.
అవును.
So no problem.
okay.
So ఈ ప్రాజెక్టుని మనము నవంబర్ 16th launch చేసాం.
ఓకే.
కదా. నవంబర్ 16th launch చేశాం కాబట్టి ఇప్పుడు ఇది మనకి ఈ మొత్తం ఈ యొక్క గ్రౌండ్ వర్క్స్ అనేవి స్టార్ట్ చేశాం.
ఓకే.
సో మీకు డౌట్ ఉండొచ్చు, అంటే ఈ ప్రాజెక్ట్ మీరు కంప్లీట్ చేస్తారా లేదనేది.
ఓకే.
ఇదే షాద్నగర్ టౌన్లో టౌన్ కానుకొని మనం ఇంకొక ప్రాజెక్ట్ని కూడా కంప్లీట్ చేయడం జరిగింది.
ఓకే. ఓకే. ఓకే.
అది టోటల్ 10.8 ఎకర్స్లో మనం కంప్లీట్ చేసాం. ఆల్రెడీ మనకు దానికి ఫైనల్ ఎల్పి వచ్చింది, రెడీ For construction.
Okay.
అది Ready to move, ఇమ్మీడియట్గా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకుని ఉండొచ్చు.
Okay. ఓకే.
అందులో ఎలాంటి డెవలప్మెంట్స్, ఎలాంటి ఎమ్యూనిటీస్ మనం ప్రొవైడ్ చేశామో ఇందులో కూడా వెరీ ప్రైమ్ ఎమ్యూనిటీస్తోని మనము డెవలప్ చేస్తున్నాం.
ఓకే. Okay. Develop చేస్తారు.
సో ఆ ప్రాజెక్ట్కి మనం ఇంకా ఫేజ్ 1, ఫేజ్ 2 కూడా మనం లాంచ్ చేస్తున్నాం.
ఓకే.
ఫేజ్ 1 కంప్లీట్ అయిపోయింది, ఫేజ్ 2 కూడా మనం కంప్లీట్ స్టార్ట్ చేస్తున్నాము.
ఓకే. ఓకే.
సో అందులో ఎలాంటి డెవలప్మెంట్ చేశామో ఇందులో కూడా ఇదే హెచ్ఎండిఏ ప్రాజెక్టే కాబట్టి ఇందులో కూడా అలాంటి developments, CC roads, street lights, electrical poles and every plot A client అయితే తీసుకుంటారో మన దగ్గర వాటికి నేమ్ బోర్డు కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం.
ఓకే. ఓకే. Okay.
Plot number with name బోర్డును కూడా మనం ప్రొవైడ్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తున్నాం అనమాట.
ఓకే. ఓకే.
ఇక్కడే మొత్తం.
ఇప్పుడు జస్ట్ ఇప్పుడు జనరల్ గా కొన్ని వెంచర్లలో ఎలా ఉంటుంది అంటే ప్లాట్ ఇది, నెంబర్ ఇది అని చేస్తున్నారు. ఆ నెంబర్ పోయిన తర్వాత అది ఎక్కడ ఉంటుంది ఏంటి అనేది కూడా కొంచెం కొన్ని చోట్ల క్లారిటీ ఉండట్లేదు.
అవును, అవునండి,
ఉంటాయి అన్ని చోట్ల అనేది కాదు, కొన్ని చోట్ల మనకు అలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు కస్టమర్స్.
కొన్ని అవునవునవును అవునవును
సో ఇక్కడ మీరే తీసుకొచ్చిన కాన్సెప్ట్ ఏంటంటే ప్రతి ప్లాట్కి మీరు ఏదైతే ప్లాట్ కొనుక్కున్నారో ఆ ప్లాట్ దగ్గర నేమ్ బోర్డు పలానా వ్యక్తి అనే మన సపోజ్ నా నేమ్ మహేంద్ర అని ఉంది, మహేంద్ర అనే నేమ్ తోటి ఆ నేమ్ బోర్డు కూడా అక్కడ పెట్టడం అనేది ప్లాట్ నెంబర్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్ ఆలోచన సార్ అది.
అవును అవును name board with plot number కూడా మనం మెన్షన్ చేస్తున్నాం అందులో. యా యా ప్లాట్ నెంబర్ కూడా మనం.
అయితే ఇప్పుడు ఈ ప్రాజెక్ట్స్ యొక్క డెవలప్మెంట్స్ గురించి, లొకేషన్స్ గురించి, మనకి సరౌండింగ్ ఉన్నటువంటి హైలైట్స్ గురించి ఎవ్రీథింగ్ మనకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా.
అవును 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 సార్.
మరి ఈ ప్రాజెక్ట్ యొక్క ప్రైస్ అనేది మనకి కస్టమర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా సార్?
ఓకే అండి. ప్రాజెక్ట్లో ప్రైస్ వచ్చేసి పర్ స్క్వేర్ యార్డ్ 25,000 రూపీస్తో మనం లాంచ్ చేస్తున్నాం ఇక్కడ స్టార్టింగ్.
ఓకే. ఓకే.
యా
ఇప్పుడు లాంచింగ్ ప్రైజే 25,000 అంటున్నారు కాబట్టి మనకి అప్రూవల్స్ మొత్తం వచ్చినాయి కాబట్టి ఇప్పుడు మనకి టోటల్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యేలోపు ప్రైస్ అనేది కూడా ఇంక్రీజ్ అవుతుంది.
అవును సార్. అవును, యా 100%.
జస్ట్ ఇప్పుడు మనకి ఇప్పుడు ప్రెసెంట్ ఇనిషియల్ స్టేజ్ లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఒక ప్లాట్ బుక్ చేసుకుంటారో వాళ్ళకి డెఫినెట్ గా మార్జినల్ అమౌంట్ అనేది కొంచెం బెనిఫిట్ అవుతుంది.
అవును అవునవును బెనిఫిట్ అవుతుంది సార్.
ఓకే, ఒక 2-3 థౌసండ్ వరకు పెరిగే అవకాశం డెఫినెట్ గా ఉంటుంది.
వన్స్ పెరిగే అవకాశం 100%. ఎందుకంటే మనకి అప్రూవల్స్ వచ్చి మనం వన్స్ వర్క్ స్టార్ట్ అయ్యాయనుకోండి 100% మీరు అన్నట్టు ఒక 2-3 థౌసండ్ రూపీస్ అయితే ఇంక్రీజ్ అవుతుంది 100%.
ఓకే. అవును.
స్టార్టింగ్ తీసుకున్న వాళ్ళకి అది బెనిఫిట్ అవుతుంది అప్పుడు.
ఓకే. ఓకే.
అందుకోసం మనం స్టార్టింగ్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అనే దానికోసం వాళ్ళు చేసుకుంటేనే వాళ్ళకి ఇంక్రీజ్ అవుతుంది అనమాట.
ఓకే. ఓకే సరే, ఇప్పుడు మనకి ఎవ్రీథింగ్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు.
యా యా అవును
మరి ఇక్కడ ప్లాట్ కొంటే రేటు పెరగడానికి మెయిన్ రీజన్, ఇప్పుడు 100% చాలా వెంచర్లు ఉంటాయి.
అవును అవును
ఇప్పుడు మీరు వెంచర్ చేశారు, మీ వెంచర్లోనే ఎందుకు కొనాలి, మీ వెంచర్ చుట్టుపక్కల ఉన్నటువంటి డెవలప్మెంట్స్ గురించి కూడా మన కస్టమర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయండి.
అవును అవును ఓకే, కంపల్సరీ అండి. సో మన దగ్గరనే మన ప్రాజెక్ట్లోనే మీరు ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే మన లొకేషన్ అట్లా ఉంటుంది.
ఓకే. అవును, లొకేషన్ అంటే చాలా beautiful location.
చాలా Prime location, beautiful location.
Okay.
So అది కాక రెసిడెన్షియల్ హౌస్కి లివబిలిటీ ఉన్న ఏరియాకి ఆనుకొని ఉన్న వెంచర్ ఇది.
అవును.
మీకు గ్రోత్ రావడానికి ఒక వన్స్ లొకేషన్ అండ్ మనం ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాము అంటే హౌసెస్ మధ్యలో ఉన్న ప్రాజెక్ట్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం.
Okay.
So ఇవి రెండు చాలు మనకు గ్రోత్ రావడానికి.
ఓకే. Okay.
So once Bengaluru highway NH 44 very near, just walkable డిస్టెన్స్లోనే ఉంటుంది మనకు Project అనేది.
Okay. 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 ఓకే.
సో ఇదొకటి. Once Shadnagar bus stop and railway station and schools, colleges, hospitals, malls, cinema halls.
Okay. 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 Okay.
So ఇవన్నీ ఉన్న ఏకైక టౌన్ మనకి షాద్నగర్.
ఓకే.
మీరు అనుకునొచ్చు ఎక్కడో ఒక చోట పెడదాము అనుకునొచ్చు, కాకపోతే అక్కడ మనకి మీరు అన్నట్టు ఇంక్రీజ్ అవుతుందో లేదో మనకి చెప్పలేము.
అవును.
సో ఇన్ని ఫెసిలిటీస్ మధ్యలో ఉన్న ప్రాజెక్ట్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మీరు అన్నట్టు ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంది.
మనం అవును, 100% మనకి అప్రిషియేషన్ అనేది మనకి డెఫినెట్ గా కనిపిస్తుంది.
మనకి అప్రిషియేషన్ అనేది 100% కనిపిస్తుంది, 100% కనిపిస్తుంది.
సో అలా చాలా beautiful sir. Thank you, thank you so much sir.
So ఇంకా ఈ ప్రాజెక్ట్కి కంపెనీస్ కూడా చూసుకున్నట్టయితే
ఓకే.
ఎంఎస్ఎన్ కంపెనీ ఉంది.
Okay.
MSN company just మనకి ఒక 5 మినిట్ డిస్టెన్స్లోనే ఉంటుంది.
ఓకే.
నాట్కో ఉంది, And LV Prasad eye hospital ఉంది, అండ్ ఎన్ఆర్ఎస్సి ఉంది.
Okay. ఓకే. ఓకే.
సో ఇవన్నీ కంపెనీస్, పిఎన్జి ఉంది, జాన్సన్ జాన్సన్ ఉంది.
ఓకే.
సో ఇలాంటి కంపెనీస్ ఉన్నాయి. ఇందులో ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది.
ఓకే.
సో ఇలాంటి ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయ్యే కొద్దీ మనకి వీళ్ళంతా లివబిలిటీ ఎక్కడ అని వెతుక్కునే ఆప్షన్ మనం సిటీలోనే మనకి లివబిలిటీ ఉన్న ఏరియాలో మనం ప్రాజెక్ట్ని తీసుకొచ్చాం వీళ్ళందరి కోసం అని చెప్పేసి.
అవును.
సో సెజ్జెస్లు ఉన్నాయి, సెజ్జెస్లో కూడా చాలా కంపెనీస్ ఉన్నాయి.
అవును. అవును.
ఒక్కో సెజ్జెస్లో మెనీ మోర్ కంపెనీస్ చాలా ఉన్నాయి. అందులో 5 lakhs వరకు ఎంప్లాయ్మెంట్ ఉంది.
ఓకే.
సో ఇట్లా ఎందుకంటే షాద్నగర్ టౌన్ అనేది ఒక కార్పొరేట్ లెవెల్లో మనకి పెరిగిపోతుంది కాబట్టి అతి వేగంగా.
అతి వేగంగా డెవలప్ అవుతుంది.
అసలు లాస్ట్ ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ చూసుకున్న షాద్నగర్ చూడండి, ఇప్పుడు ఉన్న షాద్నగర్ చూడండి, వేరే షాద్నగర్ అయిపోయింది నిజం అంటే అసలు.
అది వేరే షాద్ నగరు, ఇప్పుడున్న వేరే షాద్ నగర్. డెఫినెట్ గా చాలా. ఇప్పుడు మనకి హైదరాబాద్ సరౌండింగ్స్ లో హైదరాబాద్ సిటీ కాకుండా మరొక సిటీ లాగా ఏదైనా డెవలప్ అవుతున్న ఏరియా ఏదైనా ఉందంటే అది మరొకటి షాద్ నగరే.
యా, వన్స్ షాద్నగర్ 100% షాద్నగర్.
డెఫినెట్ గా 100%.
అది
ఇక్కడ మేకగూడ IT hubs everything, మనకి Amazon data centre చాలా.
మేక కూడా ఉన్నాయి, Chandanavalli SEZ, Amazon data center ఉంది, మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ ఉంది. వన్స్ ఇంకొకటి చిన్న లాజిక్, మనకి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది.
చెప్పండి. అవును,
ఇప్పుడు సిటీలో ఎక్కడి నుంచి మనకి ప్రగతి నగర్ జేఎన్టీ నుంచి ఎయిర్పోర్ట్కి రావాలంటే అట్లే అట్లే మనకు 1.5 ఇయర్ టైం పడుతుంది, గంటన్నర ఆ ట్రాఫిక్లో ఈజీగా పడుతుంది ఇన్ఫ్రా పరంగా చూసుకున్నట్టయితే.
ఒక గంటన్నర ఈజీగా పడుతుంది, ఈజీగా పడుతుంది గంటన్నర. అవును.
అదే ఇక్కడ నుంచి చూసుకోండి, విత్ ఇన్ 30 మినిట్స్లో రీచ్ అవ్వచ్చు ఎయిర్పోర్ట్.
అవును, డెఫినెట్ ఇది ఒక ప్లస్ పాయింట్.
యా, చాలా ప్లస్ పాయింట్ లివబిలిటీ ఇన్ఫ్రా పరంగా.
అక్కడ నుంచి లివబిలిటీ అనేది అక్కడ నుంచి చేంజ్ చేసుకొని కంపెనీస్ ఇక్కడ కంపెనీస్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ప్లాన్ చేసుకున్న వాళ్ళకి మనకి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నా ఒక 30 మినిట్స్ వెళ్ళిపోవచ్చు జస్ట్.
యా, అవును, ప్లాన్ చేసుకో చాలా 30 మినిట్స్ డ్రైవ్లో వెళ్ళిపోవచ్చు. ఇంకొకటి మనకు అప్కమింగ్ రీజనల్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో ఇన్సైడ్ ఉన్నాం మనం.
చాలా. ఓకే. ఓకే.
రీజనల్ రింగ్ రోడ్ లోపల.
లోపల ఉన్నాం.
ఓకే ఓకే
యా, అవుటర్ ring రోడ్డుకి బయట ఉన్నాం, రీజనల్ రింగ్ రోడ్డుకి మధ్యలో. మన లొకాలిటీకి మన ప్రాజెక్ట్ని చాలా వెరీ ప్రైమ్ లొకేషన్లో తీసుకురావడం జరిగింది ఈ ప్రాజెక్ట్ని.
ఓకే. చాలా చాలా ఎక్సలెంట్ ప్రాజెక్ట్ సార్ ఇది.
యా, thank you అండి.
చాలా మనకి కస్టమర్స్ మీరు ఒకసారి వెంచర్కి విజిట్ అవ్వండి.
Thank you,
విజిట్ అయితే నేను ఎందుకు దీని గురించి మీకు విజిట్ అవ్వండి అని నేను నొక్కి చెప్తున్నానో, మీరు వెంచర్ వచ్చాక మీకు డెఫినెట్గా అర్థమవుతుంది. వెంచరే మీతోటి మాట్లాడుతుంది, వెంచరే మీతోటి మాట్లాడిస్తుంది. మీరు కొంటారు, మీతో పాటు మీ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్తారు. అలాగే రిలేటివ్స్ ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ గురించిన వాళ్ళకి తప్పకుండా దీన్ని రిఫర్ చేస్తారు. అంత మంచి ప్రాజెక్ట్ అయితే ఉంది ఇక్కడ. మీకు తప్పకుండా విజిట్ చేయండి. ఈ విజిట్ చేయాలంటే పైన కనిపిస్తున్నటువంటి మన సార్ యొక్క నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఎవరికి ఎలాంటి సర్వీస్ చార్జెస్, కమిషన్స్ అవసరం లేదు. మీరు విజిట్ అవుతానంటే ఎగ్జాక్ట్ లొకేషన్తో సహా మీకు వెహికల్ అరేంజ్ చేసి మరీ సైట్ విజిట్ చేపిస్తారు మన సారు. సో వెంటనే సైట్ విజిట్ అయితే బుకింగ్ చేసుకోండి. ఇక ఇలాంటి ప్రాజెక్ట్స్ రెగ్యులర్గా మన ఛానల్లో తీసుకొస్తూనే ఉంటాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మరొక విషయం అండి, ఇదే విధంగా మీ ప్రాపర్టీ ఏదైనా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే కింద కనిపించేటువంటి ప్రమోషన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇక మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.
thank you అండి. Thank you sir, thank you.
Thank you, thank you so much sir. Thank you.